సెక్షన్ ఉంది. అందులో ప్రొసీజర్ లా సిఆర్పిసిని అమెండ్ చేయకుండా వీళ్ళు సొంతగా సెక్షన్లు పెట్టేసుకుని దిశ చట్టాన్ని తీసుకొచ్చి ప్రింట్లు వేసేసారు. బుక్కులు కూడా వచ్చేసినాయి దిశ చట్టం బుక్కులు. కానీ ఈ రోజు కూడా అది చట్టం లేదు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లేదు. కానీ ఉందన్నట్టుగా చూపిస్తున్నారు. ఇది మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం. రాజకీయ పార్టీలు అనేవి వస్తాయి పోతాయి, రాజకీయ నాయకులు అనేవాడు వస్తాడు పోతాడు. కానీ ఈ దేశంలో మిగిలేది రాజ్యాంగమే, ఈ దేశంలో మిగిలేది ప్రజలే, ఈ దేశంలో మిగిలేది చట్టాలే. ఏ చట్టాలైతే మిగులుతాయో, ఏ చట్టాలైతే నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలో, ఈ చట్టం మంచిది, ఈ చట్టం మంచిది కాదని చెప్పాల్సింది న్యాయవాదులు. అందుకే ఈ స్వాతంత్ర సంగ్రామంలో, ఈ దేశ స్వాతంత్ర సంగ్రామంలో మొదటిగా పనిచేసింది న్యాయవాదులే. అప్పుడు ఉన్న న్యాయవాదులకి నిస్వార్థంగా పనిచేశారు కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఒక మంచి కాన్స్టిట్యూషన్ తయారు చేసుకుని మనం ఈ దేశాన్ని పరిపాలించుకుంటా ఉన్నాం. కానీ రాజకీయ స్థితిగతులు మారిపోతా ఉన్నాయి. ఈ దేశాన్ని నాశనం చేసే దిశగా స్వ స్వప్రయోజనాల కోసం, ఒక్కొక్క కంపెనీల కోసం, వాళ్ళ పెట్టుబడులు పెరగడం కోసం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి నాశనం చేసి తీసుకెళ్లే దిశగా రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఉండటం అనేది సిగ్గుచేటు. మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ భూ భూ హక్కుల చట్టం అనేది రద్దు చేయాలి. వస్తారు, మాట్లాడతారు ఎంతో మంది, మాట్లాడండి. వాళ్ళు మాట్లాడి చెప్పినంత మాత్రం కుక్క నక్క అవ్వదు, ఎప్పుడు పులి మేక అవ్వదు. మేక మేకే, పులి పులే. చెప్పినంత మాత్రాన అది నిజం ఎప్పుడు కాదు. ఇది తప్పు అని చెప్పినంత మాత్రాన తప్పు కాకుండా పోదు. అరే బుద్ధి ఉండాలా. సివిల్ కోర్టుకి జూనియర్స్ లేకోకుండా ఒక చట్టం తయారు చేయడం అనేది తప్పని ఒక న్యాయవాదికి తెలియకపోవటం, సీనియర్ న్యాయవాదికి తెలియకపోవటం సిగ్గుచేటు. నేను అసలు అటువంటి వాళ్ళని సీనియర్లను కూడా నేను అన్ను.
వ్యక్తిగతమైన విమర్శలు ఉంటారు.
ఎందుకు నేను అంటున్నానంటే అభిప్రాయాలు ఎవడ అభిప్రాయాలు వాడు చెప్తారు. కానీ ఇక్కడ ఇక్కడ మనం మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ మనం మాట్లాడేటప్పుడు చట్టానికి లోబడి నిజాలే మాట్లాడాలా. అబద్ధాలను తీసుకొచ్చి ఇక్కడ నడిపినంత మాత్రాన ఎవరు నమ్మరు. దాన్ని ఖండించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
Thank you J P గారు. నేను మొదటిగానే చెప్పాను, ఈ రౌండ్.